హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? దొండకాయ ఫ్రై కొబ్బరితో వేసి చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చారులోకి కానీ పప్పు చారులోకి కానీ చాలా బాగుంటుందండి. ఇది నంచుకోవడానికి కానీ కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి. పిల్లలకి ఎక్కువ ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళకి బాగుంటుంది. మైండ్కి కొంచెం జ్ఞాపకశక్తి అనేది వస్తుందంట దొండకాయ తింటే చెప్తున్నారు. ఎందుకని నేను దొండకాయ ఎప్పుడో చాలా రోజులు చేస్తాను, చేస్తున్నాను. బాణీలోని వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ, ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేపనిస్తున్నానండి. వేపిన తర్వాత మనం సన్నగా పొడుగ్గా కోసుకున్న దొండకాయ ముక్కల్ని దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసిన తర్వాత అవి పిండట్లేదండి, యాజ్ it is ఎలా కోసామో అలానే వేసేసుకోవాలి. కొంతమంది ఉప్పు వేసి పిండుతారు. పిండితే దాంట్లో ఉన్న రసం అంతా పోతుంది, పోషకాలు పోతాయి. కాబట్టి నేను ఇంకా పిండట్లేదండి. కనుక వేసేసి దాంట్లోని బెండకాయ దొండకాయలు వేసేసి శుభ్రంగా ఫ్రై చేసేసుకుంటాం. మూత పెట్టేస్తానండి, మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనకి అప్పుడు సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. నేనైతే దీంట్లో కారం అయితే వేయట్లేదండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, ఎండుమిర్చి వేసాను, సరిపోతుంది మాకు కారం. కారం వేయట్లేదు. బాగా దొండకాయ వేపేసేసి తర్వాత కొబ్బరి వేసుకోవాలన్నమాట. కొబ్బరి వేసి బాగా అది ఒక 10 నిమిషాలు ఆగనివ్వాలి. దొండకాయలు ఒక 20 నిమిషాలు వేపేసి పడుతుందండి, స్లోగా వాటర్ ఉంటాయి కాబట్టి. ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. దొండకాయ కూడా బాగా వేగిపోయిన తర్వాత కొబ్బరి వేస్తున్నాం కదా, కొబ్బరి కూడా ఇలాగ బాగా వేపుకోవాలి. అడుగు పైకి పైకి కిందకి కలపాలి. కలపకపోతే కొబ్బరి వేస్తాం కదండి, మాడిపోతూ ఉంటుంది. పల్లీలు కూడా వేసాం కదండి, అక్కడక్కడ పల్లీలు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తీసేసిన తర్వాత తీసేసుకుని బౌల్లోకి మనం సర్వ్ చేసుకుంటాం. చాలా టేస్టీగా ఉంటుందండి. నా స్టైల్లో చేశాను, ఇక్కడ చూసి కాపీ కొట్టింది ఏం కాదు, ఇది నా స్టైల్లోనే ఓన్గా చిన్న కెమెరాతో చేస్తున్నాను, తీస్తున్నాను. నా చేతితో తీసుకుంటూ ఒక చేతితో చేస్తున్నాను. మీరు అందరూ ఆదరించండి. ఉంటానండి, బాయ్ అండి.